అనుకోండి, అలా చెప్పి మీరు అపవిత్రాలు కాదండి. అయ్యో, ఎలా ఆపాలో అర్థం కావడం లేదండి. ప్రసాదం మర్చిపోయానండి.
తెచ్చుకోపో.
ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా అండి?
ఏమనిపిస్తుందండి?
ఇంకో కారు వస్తే బాగుండు అనిపిస్తోందండి.
అట్టా ఎందుకు అనిపిస్తుందండి?
అప్పుడు ఇంకోసారి కౌగులించుకుంటారు కదండి.
దానికి కారు ఎందుకండి?
మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానండి.
అనుకున్నా అనుకోకపోయినా చెప్తారులేండి, చెప్పండి.
నేను మిమ్మల్ని మొదటిసారి చూసినప్పుడే పడ్డానండి.
ఆహా,
ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే మీరు కూడా కొంచెం పడ్డారని.
ఎట్టా కనిపెట్టేశారండి?
ఇలాంటి విషయాల్లో అమలు కాస్త షార్ప్లేండి.
మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు కానండి, మీరు మాత్రం. హలో, చాక్లెట్తో ఉండా?
ఏం చేస్తున్నావు?
చాక్లెట్ అంటే నేనా అండి?
నీకు ఈ సిటీలో చాక్లెట్లు దొరకవు కానీ వచ్చిన లంచ్కి తీసుకెళ్ళు. రొమాంటిక్ లంచ్, మన ఇద్దరమే ఉండాలి, ఇంకెవ్వరు ఉండకూడదు. సో ఇదన్నమాట చాక్లెట్.
నా పేరు అష్టలక్ష్మి అండి, బ్రాకెట్లో అమ్ములు.
నారాయణ.
నా తమ్ముడు ఆదినారాయణ.
నారాయణ.
ఇది నచ్చిందా నీకు?
చాక్లెట్ ఎవరికైనా నచ్చుతుంది.
చేయి తీయమని చెప్పు.
ఏంటోరా తీయమనబుద్ధి కావట్లేదు. ఆయన నా నడు మీద చెయ్యేసిన దగ్గర నుంచి.
నోటి మీద జీవేశాడా? ఎప్పుడు?
తర్వాత కౌగులించుకున్నారు కూడాను.
కోగిలించిన. అమ్మో, ఈ ఘోరం నేను వినలేకపోతున్నాను. వెంటనే వెళ్ళి నాన్నగారు చెప్పేస్తా ఉంటూ.
చెప్పు, నేను కూడా చెప్తాను.
ఏమని?
నువ్వు నీ క్లాస్మేట్ ప్రసాద్ గడి లంచ్ బాక్స్లోంచి ఎగ్గు తీసుకుని తింటావు.
సరే సరే, నువ్వు నా నారాయణ మర్చిపో, నేను నీ నారాయణ మర్చిపోతాను. ఎవరితో చెప్పకని కాలు పట్టుకుంటాను.
చెయ్యి తీసి మాట్లాడొచ్చు.
ఆ నారాయణ.
ముద్దొస్తున్నారా?
శిరీష, నాకు చెప్పకుండా బయటకు వచ్చావేంటి? It's very bad no. నీకేమైనా అవుతుందేమో అని నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
ఎవరి పప్పు బ్యాచి?
ఏయ్, పప్పు గిప్పన్నావంటే కప్పు లేచిపోతే చూస్తున్నారాయన.
వీడెవడు మినీ మహానాడులో ఉన్నాడు?
ఈడెవడు నారాయణ, మన కామిక్ రిలీఫా?
రేయ్ దద్దోజనం, కొట్టానంటే బొచ్చ బద్దలైపోద్ది.
ఏయ్, నీతో నాకు మాటలు ఎందుకే నారాయణ? నువ్వు నాకు పర్మిషన్ ఇవ్వు, వీటిని శపిస్తా.
ఏంటి శపిస్తావా?
వద్దండి, రే వద్దురా, మీరు పర్మిషన్ ఇవ్వకండి. వీడి శాపం చాలా పవర్ఫుల్ అండి.
ఏంటి అంత పవర్ఫుల్లా?
అయ్యో అవునండి.
నారాయణ పర్మిషన్.
రే ఊరుకోరా నువ్వు.
ఏంట్రా వీడు పర్మిషన్ అడగటం, మీరు పర్మిషన్ ఇవ్వటం, వీడు వద్దండి వద్దండి అంటాం. ఏంట్రా పర్మిషన్ ఇస్తే ఇచ్చేయండి.
నారాయణ వెయిటింగ్. నారాయణ
ఇవ్వండి సార్, ఇవ్వండి పర్మిషన్ ఇవ్వండి.
వద్దండి.
పర్మిషన్ గ్రాంటెడ్ రా.
Thank you Narayana. Narayana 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 Narayana.
అబ్బా శపించడం అంటే చెంబు తీసుకొని కొట్టడం రా.
శాంతి.
చెప్పరా మేనేజర్.
ఆ కడపోడు మన రెస్టారెంట్లోనే ఉన్నాడయ్యా.
అయితే నేను చెప్పినట్టుగా చెయ్యి.
అలాగేనయ్యా.
ఈ సిటీలో మీ పది మంది బెస్ట్ అని మీకు ఫోన్ చేస్తున్నా. మీరు ఒకరిని చంపాలి. మనిషికి పది లక్షలు, మొత్తం కోటి రూపాయలు నా ముందు పెట్టుకుని ఉన్నా. ఇప్పుడు ఆ నా హోటల్లోనే ఉన్నాడు. మీరు చేయాల్సిందల్లా ఆ డెడ్ బాడీని ప్రూఫ్ కోసం నా కాళ్ళ ముందు పడేయటం, నా ముందున్న కోటి తీసుకెళ్ళటం.
వాడిని చంపడానికి ఎవడెవడితో ఫోన్ చేయాలా?
నారాయణ, మొహమాటం లేకుండా తిను.
ఆ నారాయణ, నారాయణ నారాయణ, మొహమాట పడి దేహమా ఇది?
లంచ్ మధ్యలో బయటకు పంపించేస్తారేంటి?
Sorry, bugs problem, please.
Hello
Sirisha, ఎక్కడున్నారు?
లంచ్ చేస్తున్నా.
ఆ రెస్టారెంట్ భగవాన్ గారిది. మీరు అక్కడున్నట్టు వాడికి తెలిసిపోయింది. ఆ గంగయ్య బ్రదర్ తల మీద కోటి రూపాయలు పెట్టాడు. వాళ్ళు వస్తున్నారు, బ్రదర్కి చెప్పు, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి.
Oh my God.
Narayana, restaurant అంతా ఖాళీ అయిపోయిందే.
ఓయ్ అమ్మలక్కలోయ్.
నువ్వు ఆ గంగయ్య నంబర్కి ఫోన్ చేయి.
ఎందుకు?
ఏ చేయి. ఒరే గంగా, నువ్వు నా తల మీద కోటి రూపాయలు ఎట్టడం, రెస్టారెంట్ క్లోజ్ చేయడం, వాళ్ళెవరో వచ్చి నన్ను చంపి నా బాడీ నీ దగ్గరకు తీసుకురావడం, ఇదంతా ఎందుకులే గాని నువ్వు ఆడనే ఉండు, నేను ఆడకే వస్తా. డబ్బులు ఆడనే ఉంచు, వాళ్ళనే ఆడకే రమ్మను. టైం కలిసి వస్తుంది, మ్యాటర్ క్లోజ్ అయిపోతుంది.
ఏమైంది?
ప్రోగ్రామ్ మారింది.
నువ్వు ఇప్పుడు భగవాన్ ఇంటికి వెళ్తున్నావా?
అమ్మ నారాయణ,
డబ్బు సంపాదించాలనుకున్నా కోటి రూపాయలు వస్తుంటే ఎందుకు వదులుకుంటా?
డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది?
డబ్బు కోసం ఏమైనా చేస్తా. నేను ఏడున్నా మీరు ఏడుంటారు. డబ్బు సంగతి నేను చూసుకుంటా.
ఆగు. ఏయ్, ఇంతకుముందే తన్నులు తిన్నావు కదరా, చస్తావు.
ఏయ్, అండ్ వేసేసి పైకి డబ్బు తీసుకోండి. ఏంట్రా?
ఈ పోటుగాళ్ళకి నువ్వు కోటిస్తానంది.
ఏయ్, ఆవేశపడబాకా.
వీళ్ళ సిటీలో బెస్ట్ అన్నావు.
రా, నేను చెప్పేది వినరా. రారా, ఆగరా, ఆగమని చెప్తుంటే ఆగరా అని చెప్తున్నా.
ఆ కోటి రూపాయలు నాదే, మీకు అభ్యంతరం లేకపోతే తీసిపోతా.
ఆగు, నువ్వు తీసుకుపోవా.
నైనా
నువ్వు ఉండరా. కింద నుంచి పై దాకా కనపడ్డాడు కనపడ్డాడుగా కొట్టుకుంటే ఇక్కడ దాకా వచ్చాడు. ఆడికి లొంగడంలో తప్పు లేదు, నువ్వు తీసుకుపోవయా. అర్జున్కి వెళ్ళకరా, కుక్క సాగు చేస్తావు రే.
చూసినావా? ఈడికా నువ్వు లొంగి పొమ్మంది. చూసినావా?
కడపడా ముసలోని.